పివిఎస్ఆర్ బుల్స్ పాములూరు వీరాస్వామి చౌదరి గారు పల్లికురవ. ఆహా, చప్పట్లతో ఆహా, కోర్టు సిద్ధంగా రావాలి. PVSR bulls. ఈ తదుపరి వెంటే రాణి గారు మార్టూరు వారికి స్వాగతం సుస్వాగతం. ఉప్పలపాటి చక్రపాణి గారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
కోర్టు సరదాకలు అప్పనేని సాయిబాబా మా రెండు ఎకరాల్లో కోర్టులు దానం చేసేసారు. నేను మేము చూసే రెండు ఎకరాల్లో
సాగర్ ప్రాజెక్ట్ చైర్మన్ చక్రపాణి గారు చక్రపాణి గారికి స్వాగతం సుస్వాగతం. ఆహా, పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు పల్లికూర వారి జత ప్రదర్శన ఉన్నాయి. ఐదు నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్న ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మొత్తం ఎనిమిది జతలు. నాలుగో జతగా ఛత్రపతి భీముడు రెడీగా ఉండాలి. ఐదో జతగా simha lion రెడీగా ఉండాలి. ఆరో జతగా బసవ షాడో. ఆహా, రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదమూడు. మొత్తం జనాల్లో సందడి రావాలే, చెప్పండి. అటు ఐదో రౌండ్ పదిహేను వందల అడుగు బల్లికురవ వారి జత వరదా సుబ్రహ్మణ్యం ప్రదర్శనలో ఉన్నాయి మూడో జతగా. ఈ విభాగమునకు సమయము ఇరవై ఐదు నిమిషములు. టీం ఏడుగురు నాలుగు. ఆహా, ఎగరేచాలే చప్పట్లతో కావాలి, జనాల్లో సందడి రావాలి. కేక కేక. ఆహా, కావాలి జనాల్లో సందడి. ఆహా, ఛత్రపతి భీముడు పది నిమిషములున్నది. ఈ విభాగమునకు పవల్లూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కుదురు.